రాయబారం నుంచి శ్రీకృష్ణ రాయబారం పడకసీన్లో నుంచి దుర్యోధనుడు పాత్ర. ఏనిటకేగుదా చొపనే ఏనుటకేగుదా చొపనే ఏర్పడ సర్వము గుర్తెరింగి రాగా ఇతడోపు కృష్ణునకు కవ్వడి కేక శరీరమందో ఈ దానవ వైరి వీని ఎడతానభిమానము చూపుటెట్లు నాపై నరరోగుటెట్లో బంధుగుడి తనికా తడమ్మయో బంధుగుడు ఈ తడికా తడమ్మయో బంధుగుడు ఈ తడికా తడు. ఆహా, బంధుత్వమునకేమి కొద్దియో గొప్పయో నాకును ఉన్నది లేకపోలేదు లేకపోవుగాక ముందుగా ఇతని దర్శింపవచ్చితిని. దానిని బట్టి ఇతడు అవమానించినతో లోకులు పక్షపాతి అని తన్ను గర్వింతురు. సందేహం అందకపోదు, సకలమును ఇప్పుడే తేలగలదు. బావా, నేను వచ్చి చాలా చేపైనది. కౌరవ పాండవులు తనకు కాలము చెరువయ్యే మాకు అవ్వారికి నెక్కుడవు బంధు సమర్థుడవు నీవుగాన నీ చేరిక మోకు బావా, నీ చేరిక మోకు ఇరువురికి సహాయము గోరిడిదయ్యే సహాయము గోరగా నేగుదంచితిమి గోపకులైక శిరోజి భూషణ గోపుకులయ్యే శిరోజి భూషణ. నీ యావశక్తి అంతయో పాటుబడి అర్జునునకు ఇందు భాగము కల్పించుటయేగాక కోరుకొనుటలో కూడా అతనికి అవకాశమిచ్చి బావా ధనుంజయ నీ అభిప్రాయమేమి అని అడుగుతుంటివి. ఇంతకంటే ఎవరభిప్రాయం ఎట్టుండేది బావా? అటాని అటాని అటాని.
ఆయుధము పట్టడట అనిసేయుండట కంచి గరుడ సేవ ఈతని చేయు ప్రకృతి ఇద్దాదికి నేయడలగు ఇటివాని నెవాడొగును, ఇటివాని నెవాడొగును. ఆయుధము పట్టడట అని సేయుండట. ఆహా, సర్వ విధముల కృష్ణుని కపటోపాయమెల్ల నాకే ఉపకరించినది. రథమునందు రథములో చిత్రంపు ప్రతిమలుండవు అందు శివుడు విష్ణువు అజుడు ఎల్ల దేవతలుండవచ్చు. నాటీవి కృష్ణుడర్జన చందన విభూష యగునుగాక. బావా, పరిచయ సన్యాయముగా తక్కిన దానినే గైకొంటి నీక నేను పోయి వస్తున్నా.